అంటే ఇదివరకటి రోజుల్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ బాగుండేదండి. ఇప్పట్లో ఏంటంటే ప్రతిదీ ఇండివిజువల్ ఇండివిజువాలిటీ అంటే హస్బెండ్ కి వైఫ్ కి కూడా విడివిడి రూమ్స్ అనే ధోరణికి వచ్చేసారు. అంటే ఎవరి స్వేచ్ఛ వారిది అన్నట్టు ఉంటున్నారు. దానిని గురించి తెలియజేస్తారు?
అమ్మా, మనం ఇప్పుడు ఎలా ఉంటున్నాం అంటే ఒకే ఒక సత్రంలో ఉన్న బాటసారుల్లా ఉంటున్నారు చాలా మంది కుటుంబ సభ్యులు. కుటుంబంలాగా లేరు. ఒకళ్ళకొకళ్ళు భోజనానికి రమ్మని కొడుకుని తల్లి ఫోన్ చేసి పిలవాల్సిన పరిస్థితి వచ్చిన రోజుల్లో ఏం మాట్లాడు కనుక ఇది ఎవరో చెప్తే రాదమ్మా, మనంతట మనలోనే రావాలి ఆ మార్పు. దానికి కారణం ఏం చెప్తారంటే ఇంట్లో వండి తినకపోవడం వల్ల కారణం అంటారు. వంట చేసేప్పుడు మా ఆయన తింటాడు, నా కొడుకు తింటాడు, నా కూతురు తింటుంది అనే ప్రేమతో చేస్తారు. అలాగే మార్కెట్ నుంచి తెచ్చేప్పుడు ఇది మా ఆవిడ బాగా వండుతుంది, నా కొడుకు చాలా ఇష్టం అనే ఉద్దేశంతో తెస్తారు. ఇవేం లేవు కదా ఇప్పుడు. ఆ తినే ఆహారాన్ని బట్టి మనం తినే ఆహారంలో ఆరో వంతు మనస్సుగా మారుతుంది అంటారు. వండేటప్పుడు, తినేటప్పుడు, వడ్డించేటప్పుడు ఏ అభిప్రాయాలు ఉన్నాయో అవి మనసు మీద ప్రభావం చూపిస్తాయి. మరి అవి ఏమీ లేకుండా ఏం జరుగుతోంది? ఎవడో ఒక తయారు చేస్తాడు. ఎట్లా చేస్తాడంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చేట్టు ఎట్లా తయారు చేయాలని వాడికి అందుబాటులో ఎన్ని రకాల కల్తీ చేయొచ్చు, ఎన్ని మోసాలు చేయొచ్చు అనే దృష్టితో వాడు వస్తువులు కొని అంతకన్నా మోసపూరితంగా వండి మనకి పంపిస్తుంటే వండుతున్నంతసేపు కూడా తయారు చేస్తున్నంతసేపు లాభాపేక్ష ఉంటుంది తప్ప తిన్నవాళ్ళు బాగుపడాలన్న దృష్టి ఉండదు. మరి అటువంటి ఆహారం తినగా తినగా ఏమవుతుంది? ఒక అమెరికాలో చేసిన సర్వే చెప్పింది ఏమిటి అంటే అమెరికాలో కుటుంబ వ్యవస్థ నశించటానికి ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినడమే కారణం, ఇంట్లో వండుకు తినడం కా లేకపోవడం అని చెప్పారు. ఈ మాట అంటే వెంటనే ఆడవాళ్ళందరూ, కొంతమంది ఉంటారు కదమ్మా దేన్నైనా విభజించే వాళ్ళు, ఆడవాళ్ళని అన్యాయం చేస్తున్నారు అని. ఎందుకు చేయాలి అసలు? కుటుంబ వ్యవస్థలో ఆడవాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారా? నాకు అర్థం కాదు. మగవాళ్ళు లేరా? మా చిన్నతనంలో మా అమ్మగారికి ఇబ్బంది అయితే మా నాన్నగారు ఉండేవారు. మగవాళ్ళకి ఎందుకు నేర్పించట్లేదు వంట చేయడం? మగ పిల్లలకు కూడా వంట నేర్పించి ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసినా ఇంట్లో వండుకుని తినాలి, వండిందే తినాలి, మరీ ప్రాణాంతకమైనప్పుడు తప్ప అనేటటువంటి వ్యవస్థ వస్తే తప్ప కుటుంబ సంబంధాలు ఉండవు. ఇందులో అనుమానం లేదు. కొనుక్కు తిన్నది కొనుక్కు తిన్నదే, వండి పెట్టింది వండి పెట్టింది.
కుటుంబ వ్యవస్థ పట్ల అనేక సందేహాలన్నింటి గురించి కూడా మాకు చాలా బాగా చెప్పారమ్మా. ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములు.
సంతోషం తల్లి, శుభం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.